నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా మీరందరూ? నేను బాగున్నానండి. Welcome to our channel prathi roju vlogs. నేను మీ USHA. ఇవాళ అయితే నేను పని నుండి వచ్చి చాలా టైం అవుతుందండి. నేను తెల్ మీకు విషయం తెలుసు కదా, నేను పొద్దున సాయంత్రం రెండు పూట్ల పని చేస్తున్నానని ఒక పూట అయితే మానేసేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే చేయలేకపోతున్నాను. ఉదయం సాయంత్రం రెండు పూటలు అంటే చాలా కష్టం కదా, ఎవరికైనా సాధ్యం కాదు. నేను ఉదయం టిఫిన్కి వెళ్తున్నానా, సాయంత్రం మళ్ళీ నా సొంతంగా ఓన్ బిజినెస్ అయితే పెట్టాను. అది దేవుని దయ వల్ల బాగానే సాగుతుంది. దాన్ని డెవలప్ చేసుకొని ఇక్కడ పెట్టే టైం ఏదో అక్కడే పెట్టి ఇంకొకటి రెండు ఐటమ్స్ పెట్టుకుంటే ఉదయం సంపాదించే డబ్బులే మనకి సాయంత్రం మన ఓన్ బిజినెస్లోనే వస్తాయి కదా అన్న ఆలోచనలు అయితే ఉన్నాను. కాకపోతే ఒకళ్ళ దగ్గర పని చేస్తే వాళ్ళకి వ్యాపారం ఉన్నా లేకపోయినా మన డబ్బులు మనకు వస్తాయి, అదొక రకం. ఇప్పుడు ఏంటంటే సాయంత్రం మన సొంత బిజినెస్ అయితే అది పూర్తిగా పిండ్లి చట్నీలు అన్నీ మొత్తం అయిపోతే మనకు ఒక రూపాయి కనిపిస్తుంది. ఒక్కొక్క రోజు కొంచెం తక్కువ అయిద్ది కదా. మనం చేతిలో ఉన్న పని మానేసి ఓన్ బిజినెస్ మీదే ఆధారపడితే, తొందరపడి నిర్ణయం తీసుకుంటే ఒకవేళ అయినా అవ్వకపోయినా తర్వాత బాధపడాల్సి వచ్చిద్దేమోనని సతమతం అయిపోతున్నానండి. మరి మీ సపోర్టు మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాను, నేను ఉదయం ఒకళ్ళ దగ్గర పనికి వెళ్తున్నాను, అది కూడా టిఫిన్ సెంటరే. సాయంత్రం కూడా నా ఓన్ బిజినెస్ పెట్టానని చెప్పాను కదా. ఉదయం మానేసి సాయంత్రం ఒక్క పూటే మన ఓన్ బిజినెస్ మీద కాన్సన్ట్రేషన్ చేసి ఫుల్గా ఒకటి రెండు ఐటమ్స్ పెంచుకొని దాని మీద ఆధారపడి వర్క్ ఫుల్ వర్క్ చేసి దాన్ని కొంచెం డెవలప్ చేద్దామని నా ఆలోచన అనమాట. మరి మీరేమంటారు? ఎంతో కొంతమంది దీని మీద అవగాహన ఉండే ఉంటుంది కదా. ఇలాంటి ఆలోచనల మీద నాలాగా కొంచెం ఇలా ఆలోచించే వాళ్ళకి వాళ్ళకి ఏదైనా అర్థమయ్యి కొంచెం నా బాధ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదేనండి, అందుకనే ఈ మాట మేము మీకు మిమ్మల్ని అడుగుదామని, మీ దగ్గర నుంచి సజెషన్స్ తీసుకుందామని ఈ వీడియో తీస్తున్నాను. ఇప్పుడే వెళ్ళొచ్చాను పొద్దున పూట టిఫిన్కి వెళ్ళొచ్చి కాస్త లేట్ అయింది, టిఫిన్ కూడా చేయలేకపోయానండి. కొంచెం రెండు పూట్ల వరకు అంటే ఎవరికైనా ఎన్నాళ్ళు చేయగలుగుతారు, చాన్నాళ్ళు చేయలేరు కదా. రెండు పూటలు వెళ్ళాలంటే చాలా కష్టం. అది కాక ఒకవేళ రెండు పూట్ల వేరే వాళ్ళ దగ్గర వర్క్ అయితే మనం ఇంటి దగ్గర ఇంకా పెద్దగా చేసుకునేది ఏమి ఉండదు కాబట్టి ఏదో దులుపుకొని వచ్చేయచ్చు కదా, అంతే కదా. పొద్దున పూట మూడు నాలుగు గంటలు, సాయంత్రం పూట ఒక మూడు నాలుగు గంటలు అయితే అయిపోతుంది. కానీ నేను చేసేది పొద్దున అయితే దులుపుకొని రావచ్చు, మన సొంతది కాదు కాబట్టి. సాయంత్రం అయితే మన సొంతదే కాబట్టి చట్నీలు పిండిలు మొత్తం తరుక్కోవటం, ముక్కలు కోసుకోవటం, ఇలా చాలా రకాల పనులు ఉంటాయి కదా. ఇవన్నీ రెడీ చేసుకొని మధ్యాహ్నం మొత్తం మళ్ళీ ఈవినింగ్కి రే అక్కడికి తీసుకెళ్ళాలి. ఇవన్నీ సామాన్లతో సహా అక్కడికి తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ బేరం చూసుకొని ఆ బేరం వచ్చిన దాకా ఎదురు చూసి దేవుడా నువ్వే దిక్కు అనుకొని ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు.
అంతే కదా. సర్లేండి, ఇవన్నీ నేను ఫేస్ చేసేటివే. కొంచెం రిలాక్స్ అవ అవుదామంటే టైం దొరకడం లేదండి. సరే, మీ దీని మీద మీరు ఎవరైనా కామెంట్ చేసి నాకు సలహాలు ఎవరైనా సూచనలు ఇస్తే నేను కొంచెం హ్యాపీ అనమాట. ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే దీని గురించి మాట్లాడండి ఫ్రెండ్స్, సరేనా? మరి ఉంటానండి. కొంచెం సేపు అలా కూర్చున్నానంటే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. ఇప్పుడు టమాటాలు అయితే ఉడికిపోతున్నాయి. ఇవి ఆరిన తర్వాత చట్నీ వేస్తాను. జ్యూస్ జార్లో వేస్తాను, మామూలు జార్లో కాదు, త్వరగా అయిపోతుంది. ఇంకా అంతేనండి. ఇంకా నేనేం చెప్పేది ఏం లేదు అసలు. ఇంకా ఒంట్లో బాగాలేదు, మెయిన్ నీరసం వచ్చేస్తుంది. నిద్ర ఒకటి నా ప్రాణానికి, నిద్ర సరిపోవట్లేదు. వర్క్ తగ్గించుకొని రెస్ట్ తీసుకుంటే మన ఆరోగ్యానికి మంచిది కదా. సర్లేండి, ఇంకా వేరే వీడియోలో ఇంకోటి చెప్తాను. నాకు కొన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయి నేను పెట్టిన వీడియో ద్వారా. దానిలో ఏం తప్పు ఉందో, వచ్చిన బ్యాడ్ కామెంట్స్ ఏంటో మీకు వివరిస్తాను. సరే ఉంటానండి, మరి లైక్ ఇవ్వండి. బాయ్.